అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ఈ సమస్య పైన ఈరోజు ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినటువంటి మార్సిస్ట్ పార్టీ వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను ఆ సందర్భంగా పెద్దలు చాలా విషయాలు శ్రీనివాసరావు కానీ అట్లాగే వెంకటేశ్వరులు గారు కానీ ఇతర గౌరవ శాసన సభ్యులు వారందరూ కూడా చెప్పారు ముఖ్యంగా అట్లాగే మన డాక్టర్ గారు కొల్ల రాజమహన్ గారు కూడా ఒక చక్కని కరపత్రంలో సమాచారం కూడా ఇచ్చారు ఈ సందర్భంగా నేను భావించేది ఏంటంటే ఇది చాలా తీవ్రమైన సమస్య ప్రజల్లోకి విస్తృతంగా తీసుకు అవసరం ఉంది మనకి భారత రాజ్యాంగంలో మీకు తెలిసిన విషయమే జీవించే హక్కు రైట్ టు లైఫ్ అది రాజ్యాంగం ప్రసాదించిన ప్రాథమిక హక్కు ఇవాళ చాలా సందర్భాలలో అందుకు భిన్నంగా ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లో చాలా దారుణంగా అవసరం లేకపోయినా టెస్టుల పేరుతో చాలా హెచ్చు మొత్తాలు బిల్లులు వేస్తూ ఆ కుటుంబాలు రుణ ఊబిలో దిగిపోతూ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం మరి గత ప్రభుత్వం వీటిని కేంద్రంతో మాట్లాడి సాధించి తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు సెల్ఫ్ ఫైనాన్సింగ్గా ఆ సమస్యలు నిలబడగలగాలి అనే ఉద్దేశంతో ఆ సందర్భంగా కొన్ని కేటగిరీలు దాంట్లో ఫలానా గవర్నమెంటు ఈ ఎంసెట్లో బాగా ర్యాంకు వచ్చినటువంటి వారికి పేదవాళ్ళకి ఇంత పర్సెంట్ సీట్లు అట్లాగే ఆల్ ఇండియా కోటాకి ఇన్ని సీట్లు పర్సంటేజీ అట్లాగే మేనేజ్మెంట్ కోటాకి ఇన్ని లక్షల రూపాయలు ఫీజు ఎన్ఆర్ఐ కోటాకి ఇన్ని లక్షల ఫీజు అని చెప్పి ప్రకటించినప్పుడు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది ఇది చాలా అన్యాయం మెడికల్ సీట్లు అమ్ముకుంటారా అని చెప్పి వ్యతిరేకించడమే కాకుండా మరి వాళ్ళ దాదాపు ప్రభుత్వంలో చాలా కీలకమైనటువంటి పాత్ర వహించుతూ ఉన్నటువంటి ఒక యువ నాయకుడు ఆ రోజు మేము అధికారంలోకి వస్తే మూడు నెలల్లో ఈ క్యాన్సిల్ చేసేసి ప్రభుత్వ రంగంలోనే అనేటటువంటి మాటలు చెప్పి ఇవాళ ఈ రకమైనటువంటి నిర్ణయం చేయటం అనేది చాలా ఇది ప్రజలను మోసం చేయటమే రెండోది ఈ సమస్యలన్నింటినీ కూడా ఆ నిర్మాణంలో ఉన్న వాటిని పూర్తి చేసి నిర్వహించడం రాష్ట్ర ప్రభుత్వం మీద చాలా భారం పడుతుంది అనే మాట కూడా శుద్ధ అబద్ధం ఎందుకంటే ఇవాళ చాలామంది ప్రజల దృష్టిలోకి రాకుండానే అభివృద్ధి పేరుతో కొన్ని సంస్థలకి పారిశ్రామిక సంస్థలకి అటు కేంద్రం ఇస్తా ఉంది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రోత్సాహకాల పేరుతో వేలకు వేల కోట్ల రూపాయలు లబ్ధి కలగజేస్తూ ఉంది ఇందాక లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పాడు మన విజయ విజయవాడలో ఆర్టీసీ స్థలం నాలుగు ఎకరాలు పదిహేను సెంట్లు సబ్ రిజిస్టార్ ఆఫీసు విలువ రెండు వందల కోట్లు అదే ప్రైవేట్ వాళ్ళు కొనుక్కోవటంగా అయితే దాదాపుగా ఐదు వందల కోట్లు పైన చేస్తుంది అది అట్లాగే విశాఖపట్నంలో ఇచ్చింది హార్బర్ పార్క్ అనేటటువంటి ప్లేస్లో పదమూడు ఎకరాల అరవై మూడు సెంట్లు విశాఖపట్నంలో హైయెస్ట్ ల్యాండ్ వాల్యూ ఉన్నటువంటి ప్రదేశం హైదరాబాద్లో గచ్చిబౌలి నానక్రామ్ గూడ ఫైనాన్షియల్ సిటీ అక్కడ ఎంత డిమాండ్ ఉంటుందో విశాఖపట్నంలో అంత డిమాండ్ ఉన్నటువంటి ప్లేస్ దాదాపు ఆరేడు వందల కోట్ల రూపాయల పైన చేసేటటువంటి స్థలాలు అట్లాగే కొన్ని వేల కోట్ల రూపాయల నికర లాభం వచ్చే సంస్థలకు తొంభై తొమ్మిది పైసలకి ఎకరాలకి ఎకరాలు ఇచ్చేస్తా ఉన్న పరిస్థితి జరిగింది ఇదేంటని అడిగితే ఎవరు ఎవరొచ్చినా ఇస్తామంటారు ఈ రకంగా వేల కోట్ల రూపాయలు ఇస్తానికి దానికి దా మనసొప్పుతాంది కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది పేద ప్రజలకి మెరుగైన ఆధ్య వైద్య సేవలు లభించే నిమిత్తం ప్రభుత్వ పక్షంగా మనం కొత్త బాధ్యతను తీసుకున్నాం అనేటటువంటి దుఃఖరథం లేకుండా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది దీన్ని తప్పనిసరిగా వ్యతిరేకించాలి పెద్దలు చాలామంది ఉన్నారు దీన్ని ప్రజా పోరాటము ద్వారా వ్యతిరేకించడం ఒకటి రెండోది కొంతమంది ఢిల్లీ స్థాయిలోనూ హైకోర్టు స్థాయిలోనూ కొంతమంది లీగల్ ఎక్స్పర్ట్స్ని కూడా సంప్రదించి దీనికి ఏమన్నా న్యాయ పోరాటం చేసే అవకాశం కూడా ఉంటుందా అనేటటువంటిది కూడా ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఇవి ఖచ్చితంగా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటానికి వీల్లేదు ఓకే ప్రభుత్వమే నిర్వహించాలి ప్రభుత్వమే నిర్వహించేటప్పుడు రెండు పద్ధతులు ఉన్నాయి ఒకటి కంప్లీట్గా ప్రభుత్వ కళాశాలలో సీట్లన్నీ కూడా మెరిట్ ప్రకారమే ఆ పదిహేను వేలు ఇరవై ఐదు వేలు ఎంతో పెట్టి వైద్య విద్య ఇవ్వటం అదొక పద్ధతి రెండోది ఏంటంటే ప్రభుత్వ రంగంలోనే ఉంటూ ప్రభుత్వమే నిర్వహించుతూ ఆ కొత్తగా పెట్టినటువంటి ఆ మెడికల్ కాలేజీలు సెల్ఫ్ సస్టైనింగ్ అవ్వటానికి కొంత అంటే పేదవాళ్ళకి సగం సీట్లు ఇవ్వగా మిగిలిన వాటిల్లో ఈ మేనేజ్మెంట్ కోట అట్లాగే ఈ ఎన్ఆర్ఐ కోట అనే పేరుతో ఇదివరకు పన్నెండు లక్షలు ఇరవై లక్షలు అని జగన్ ప్రభుత్వంలో నిర్ణయించింది అది కొంత భారం అనేది నా వ్యక్తిగత అభిప్రాయం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకించి భారతదేశం మొత్తం మీద అత్యధిక రుణభారం ఉన్నటువంటి తొంభై రెండు శాతం రైతాంగం వ్యవసాయ కార్మికులు కానీ రుణాల ఊబిలో ఉన్నారు అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వం యొక్క లెక్క చెబుతా ఉంది సగటున లక్ష నలభై నాలుగు వేల రూపాయలు రుణభారం ఉందని కూడా ఉంది ఆ పరిస్థితుల్లో ఆ మొత్తం అంత కాకుండా దాన్ని తగ్గించి ఈ మేనేజ్మెంట్ కోట అట్టగే ఎన్ఆర్ఐ కోట విషయాల్లో నిర్ణయాలు తీసుకుని చేస్తే ఆ సంస్థలు కూడా అవి సెల్ఫ్ సస్టైనింగ్గా ఆర్థికంగా నిలదొక్కుంటానికి అవకాశం ఉంటుంది అందులో కావలసిన మౌలిక వసతులన్నీ కూడా పెంపొందించుకుని బెస్ట్ సర్వీసెస్ ఇస్తానికి వీలుగా ఉంటుంది పెట్టుబడిదారి దేశమైనటువంటి యునైటెడ్ కింగ్డమ్ ఇంగ్లాండ్లో మొత్తం వైద్య సేవలన్నీ కూడా ఉచితంగా ప్రజలకు అందుతూ ఉండగా రాజ్యాంగంలో సోషలిస్ట్ తరహా వ్యవస్థని తెచ్చుకు మా లక్ష్యం అని చెప్పి పెట్టుకున్నటువంటి మన భారతదేశంలో ఈ విధంగా వైద్యం అనేటటువంటిది ఒక అంగడి సరుకు అయిపోయి సామాన్యుడి భరించలేనటువంటి స్థితిలోకి రావటం అనేటటువంటిది ఎంత మాత్రం కూడా ధర్మం కాదు ఇది దీన్ని తప్పనిసరిగా మనం అందరం కూడా వ్యతిరేకించాలి తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా పునరాలోచించి ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని ఇప్పుడు నిర్మాణంలో ఉన్నటువంటి వాటన్నిటిని అన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి చేసి కంప్లీట్గా ప్రజలకు ప్రజలకి ఎక్కువ ఫీజులు భారం లేకుండా చేస్తారా లేకపోతే ప్రభుత్వమే నిర్వహిస్తూ కొద్దిగా కొద్దిగా ఆ భారం కొంత కేటగిరీల్లో కొంత అమౌంట్ తీసుకు ప్రభుత్వం ఇది తీసుకొని నిర్వహించడం చేస్తుందా అది వైద్య సంఘాలు అట్లాగే ఇప్పుడు వినియోగదారుల సంఘాలు వివిధ రాజకీయ పక్షాలు ప్రజా సంఘాలతో చర్చించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఫస్ట్ అండ్ ఫోర్మస్ట్ తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందే అనేది నా అభిప్రాయం ఈ నాలుగు మాటలు చెప్పేదానికి అవకాశం కల్పించింది వాందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారం